రోజు కూడా అదుపులో పెట్టకుండా ఇంత అన్యాయం జరిగినా, ఇంత జరిగినా సెంట్రల్ కమిటీలన్నీ ఈసీని అడ్డం పెట్టుకొని, సిబిఐని అడ్డం పెట్టుకొని, ఐటీని అడ్డం పెట్టుకొని, ఈడీని అడ్డం పెట్టుకొని bjp పార్టీ బీఆర్ఎస్కి సపోర్ట్ చేసింది నిజం కాదా? మరి ఇందులో పాపంలో భాగస్వామ్యం మీకు లేదా? మీరెట్లమ్మా congress గురించి మాట్లాడతారు, మా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు? 15 ఆగస్టు లోపల నువ్వు అడిగినావు కదా, ఇయ్యకపోతే తర్వాత నీ సంగతి చెప్తా, ఖబర్దార్ రేవంత్ రెడ్డి అంట. నేను అడుగుతున్నా, 10 ఏళ్ళైంది మా అకౌంట్లో 15 లక్షలు ఎక్కడ పోయినాయి అని అడుగుతున్నా అన్నమ్మకి. మేము కూడా ఖబర్దార్ అంటున్నాం. నా అకౌంట్లో 15 లక్షలు వేయకపోగా నా అకౌంట్లో ఈరోజు 1,00,000 రూపాయలు అప్పున్నది, ఎందుకు కట్టాలి నీకు? నువ్వు ప్రభుత్వం చేసినటువంటి అప్పు నేనెందుకు కట్టాలి? నా తెలంగాణ ప్రజలు ఎందుకు కట్టాలి? 28,000 ఉన్న బంగారం ఈరోజు బిడ్డకు పెళ్లి కట్టయినప్పుడు తులమో అరతులమో ఇస్తాన్న తల్లిదండ్రులు పెళ్లి టైంకి వచ్చే వరకు వేలు వేలు పెరిగిపోతుంది. ఈరోజు 73,000 ఏడుంచి తేవాలమ్మా తెలంగాణ బిడ్డలు, ఈ పాలమూరు బిడ్డలు ఇస్తాన్నా ఇంత ఒక గ్రాము 2 గ్రాములు కూడా ఇయ్యలేని పరిస్థితికి ఎన్ని కష్టాలు తీసుకొని వచ్చిండ్రమ్మా. ఈరోజు డాలర్ ధర రూపాయి విలువ పడిపోయి 84 రూపాయలకు వచ్చింది. ఇంటి ఆడబిడ్డలు దాచిపెట్టుకున్న పోపు గింజలు దాచిపెట్టిన రూపాయి ఖర్చు అయితే లేదా ఈరోజు? ఏమమ్మా నువ్వు ఆడబిడ్డల గురించి మాట్లాడేది? కట్టెల పొయ్యి పెట్టుకొని పెట్టుకొని అవస్థలు పడ్డటువంటి తెలంగాణ బిడ్డలు, పల్లెటూర్లలో ఆడపిల్లలు కష్టాలను గురి చేసినటువంటి నీ ప్రభుత్వం ఈరోజు మహిళలు గుర్తొచ్చిండ్రా తల్లి? నువ్వొక్క మహిళ అయితే మొత్తం అందరు మహిళల గురించి మాట్లాడతావా నువ్వు? ఏనాడు గుర్తించిందమ్మా నీ ప్రభుత్వం మహిళల గురించి? సబ్కా సాత్ సబ్కా వికాస్ అని రోడ్డు మీద రెజ్లర్లు కూర్చొని ధర్నా చేసిండ్రు. అట్లా అనుకుంటేవా ఈడేమన్నా నీకు ఎవరన్నా ఏమన్నా చేసిండ్రా? నువ్వు వచ్చి రోడ్డు మీద ఎక్కేసి సవాల్ ఇసరానికి నీ ఎంపీ సెక్సువల్ హరాస్మెంట్ చేస్తుంటే నడి రోడ్డు మీద జాతీయ పథకాలు తీసుకొని వచ్చినటువంటి వాళ్ళు ఏడ్చుకుంటూ అల్లాడుతుంటే ఒక్కనాడు స్టేట్మెంట్ ఇవ్వకపోతేవమ్మా, అప్పుడు నువ్వు గుర్తు రాలేదా? ఏడుంటే ఏంది మహిళలు అనేది నీకు కనీస జ్ఞానం లేనటువంటి దాన్ని ఈరోజు నీకు సెంటిమెంట్ కోసం దండం పెట్టి ఈరోజు పాలమూరు బిడ్డలు వాళ్ళకి తెలియదా నువ్వేం చేసినావు గతంలో? ఒక్కరోజు నా బిడ్డల గురించి పట్టించుకున్నావా? ఎట్లా అడుగుతావు నువ్వు ఓటు? నీకే అర్హత ఉన్నది ఈ బిడ్డల్ని అడగడానికి? ఈరోజు నేను అడుగుతున్నా, ఎత్తిపోతలు పాలమూరు, కొడంగల్, నారాయణపేట. ఈరోజు congress పార్టీ రాగానే ఈరోజు కొడంగల్ నియోజకవర్గానికి 4,000 కోట్లను శాంక్షన్ చేసింది. ఈరోజు పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి ఉన్నాడు. ప్రతి నియోజకవర్గానికి కూడా అదే అభివృద్ధి జరుగుతుందమ్మా. మరి నీ హయాంలో ఏం చేసినావు చెప్పు. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు పాలమూరు బిడ్డలు తరలి తరలి వెళ్ళిపోతుంటే, వలసలు పోతుంటే ఒక్క ఇండస్ట్రీ అన్న పెట్టినవా తెలంగాణలో కాదు పాలమూరులో?
మరి అప్పుడు గుర్తురాలే? ఆడపిల్లలు కూడా వలసలు పోయినరు కదా, ఈడుంటే వాళ్ళకు ఉపాధి కల్పించినావా అమ్మ? ఎందుకమ్మా నువ్వు మాట్లాడి అభివృద్ధి చేసినావు? ప్రతి ఆడబిడ్డకి నీ గురించి తెలుసు అంటే అవును తెలుసు, ఈ జిల్లాలోనే కాదు పక్క మొత్తం రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం కూడా తెలుసు congress నీకు మంత్రిని చేసిందని. ఎందుకు తెలియవు నువ్వు? congress నీకు గుర్తింపించింది అందరికీ తెలుసు. నువ్వు ఈరోజు కనుమరుగైపోయినావు గత 5 ఏళ్ల నుంచి. నువ్వు ఏ రోజు నీ వాయిస్ లేదు, ఏ రోజు నువ్వు అభివృద్ధి కోసం ఒక్క రూపాయి అడిగింది లేదు, కొట్లాడింది లేదు. తెలంగాణలో అంతెందుకు, 2023 నవంబర్ 30 తారీఖు దాకా ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఒక్కనాడన్న మాట్లాడినావా నువ్వు నీ మంత్రి? కృష్ణా జలాల గురించి congress ధర్నాలు చేసింది, నువ్వేడా చేసినావు? congress జీవో తీసుకొని వచ్చింది హయాంలో, నువ్వేం చేసినావు? అభివృద్ధి అభివృద్ధి అని మాట్లాడుతావు, నువ్వేం చేసినావు నాకు చెప్పు. మేము అభివృద్ధి చేయలేదని మాట్లాడినావు కదా నువ్వు. 100 రోజులలోనే నీకు అభివృద్ధి కలవాలి అని అంటే 3,500 రోజులలో ఎంత అభివృద్ధి చేయాలి దేశాన్ని? 120 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి modi కి ప్రశ్నించవా నువ్వు? ఎక్కడ పోయింది ఆ ధనమంతా అని? మళ్ళీ modi కి ఓటేయాలనా? ఏం ముఖం పెట్టుకొని ఓటేయాలి modi కి? మళ్ళీ దేశాన్ని అమ్మేయనికా? 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్నే తీసేస్తా అన్నటువంటి modi కి ఓటేయాలా? అణగారిన వర్గాలు రేపు రిజర్వేషన్ లేకుండా అల్లాడిపోతే అది చూసి రాక్షస సంహారం చేసినట్లు రాక్షసుల్లాగా మీ సంహారం చేయకపోతే మళ్ళీ మా పరిస్థితి రాజ్యాంగాన్ని మార్చేసే పరిస్థితికి తీసుకొని వస్తారు. కాబట్టి పాలమూరు బిడ్డల్లారా, మహిళల్లారా, నేను కోరుకుంటున్నా, వీళ్ళు రాజ్యాంగాన్ని మారుస్తా అన్నారు, రాజ్యాంగాన్ని మార్చేటోళ్ళకు ఓటేద్దామా? ప్రభుత్వం భద్రత ఉన్నటువంటి ఉద్యోగాల్ని తీసేస్తారు, రేపు అడిగే హక్కు ఉండదు ఎవరికి కూడా. వీళ్ళు రాజ్యాంగాన్ని మార్చేస్తే మళ్ళీ నియంతల పాలన, బ్రిటిషోడి పాలన మన దేశంలో వస్తుంది. దేశంలో కొట్లాడలేదు 200 సంవత్సరాలు బ్రిటిష్ వాడు ఉంటే, ఇప్పుడు 40 ఏళ్ల కింద వచ్చి వీళ్ళు ఆర్ఎస్ఎస్ అంటాడు, శ్రీరామచంద్రుడు అంటాడు. అసలు వీళ్ళకి భక్తి ఉందా అని రేవంత్ రెడ్డికి అడుగుతుంది. ఈమె వాళ్ళ కుటుంబాన్ని తీస్తుంది, వాళ్ళ తల్లిని, వాళ్ళ చెల్లిని, వాళ్ళ భార్యని, వాళ్ళ బిడ్డని తీస్తుంది. నీ గురించి మాట్లాడితే నీ గురించి మాట్లాడు, నీ కుటుంబం గురించి ఎవరైనా మాట్లాడినరా? నీ ఇంటి ఆడబిడ్డల గురించి ఎవరైనా మాట్లాడినరా? నువ్వెట్లా మాట్లాడతావు? వాళ్ళ కుటుంబాన్ని ఎట్లా తీస్తావు? మాటి మాటికి రేవంత్ రెడ్డి భార్యకి రేవంత్ రెడ్డి బిడ్డని తీస్తావు. ఎందుకమ్మా నీకు వాళ్ళ కుటుంబం మీద అంత అక్కసో? రాజకీయంగా మాట్లాడు, రాజకీయం చేద్దాం. ఈడ కుటుంబం మీద ఎందుకు పడ్డావు నువ్వు? మహిళవైతే నీ మహిళలాగానే మాట్లాడు. నిన్నేం తిట్టిండు? బూతులు తిట్టిండా? దేవుడు అంటే భక్తి లేదా? చూసినావు నిన్ను ఎన్నడన్నా గతంలో 5 ఏళ్ల కింద బీజేపీలోకి పోకముందు ఎట్లన్నా ఎప్పుడన్నా జై శ్రీరామ్ అన్నవా? కొత్తగా జై శ్రీరామ్ తీసుకొని వచ్చినావు, ఓట్లు పడతాయా దేవుని పేరు పెట్టి అబద్ధాలు చెప్పి మోసం చేసేటోళ్ళకి? ప్రజలు గమనిస్తలేరా?
ఏం చేశారు మీరు అభివృద్ధి అంటే? జై శ్రీరామ. అయోధ్యలో కట్టిన రామాలయము కనబడుతుంది కానీ భద్రాచలంలో రామాలయానికి రూపాయి లేకపోతే మీ modi ప్రభుత్వానికి ఓటేయాలా? ఎట్లా వేస్తాం? బరాబర్ ఇక్కడి నుంచే చెప్తున్నాం. ఇంకోసారి ఈ డిమాండ్లు కానీ, ఇంకోసారి ఈ హెచ్చరికలు కానీ, ఇంకోసారి ఈ నోరు జారుడు దిగజారుడు మాటలు మాట్లాడితే ఊరుకునే లేదు అరుణమ్మ అని చెప్తున్నా. నీకు మర్యాద దక్కించుకో. మర్యాద ఉంటే ఎన్నికల్లో బహిరంగంగా తెలుసుకుందాం. క్లాక్ టవర్ దగ్గరకు వస్తావా, లేకపోతే బస్టాండ్ దగ్గరకు వస్తావా, రైల్వే స్టేషన్ దగ్గరకు వస్తావా, ఇంకేడికన్నా వస్తావా, రా. నువ్వు చేసిన ఏందో చెప్దాం. రేవంత్ రెడ్డికి ఓటు నోటు దొంగ అన్నావు కదా నువ్వు. నువ్వు చేసిన లిక్కర్ దొంగ కన్నా ఎక్క దొంగతనం అదేందవుతుంది? అది ఎవరు కొంపలార్చి తీసుకపోయిన పైసా కాదు. నువ్వు అందరు కొంపలార్చినావు, అందరు తాళిబొట్లు తెగినాయి కల్తీ కళ్ళు అమ్ముతే. నీ చరిత్ర కన్నా హీనమైన చరిత్ర ఎవరిదన్నా ఉంటుందా? బయట పెడితే చాలా ఉంటుందమ్మా. నీ చరిత్ర ఎక్కడి నుంచి మొదలైందో అందరికీ తెలుసు.